సొంత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు కాంగ్రెస్ మంత్రి తుమ్మల. రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. ఉచితాలు తగ్గించాలని, అందరికీ రేషన్ కార్డులు కావాలంటే ఎలా కుదురుతుందన్నారు. తెలంగాణలో ఒక్క కోటి కుటుంబాలు ఉంటే కోటి ఇరవై ఐదు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, అంటే తెలంగాణలో అందరూ పేదలేనా అని అనుమానం వ్యక్తం చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
నేను ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ పెద్ద ఆయన కోపం రాదంటే ఉచితాలు తగ్గియాలి. ఆ ఉచితం ఎవరికి ఉండాలంటే అర్హుడికి ఉండాలి, అర్హుడికి ఉండాలి, నిరుపేదకు ఉండాలి. తినటానికి తిండి లేనివాడికి బియ్యం ఇయ్యాలి. అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు మూడు రూపాయలు ఉన్నప్పుడు రెండు రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. ఇప్పుడు అరవై రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు? పద్ధతి కాదు కదా. మీ ఊళ్ళో కార్డు లేనోళ్ళు ఒక పది ఇరవై మందిని తీసుకురండి, రేషన్ కార్డు లేని వాళ్ళని. అంటే అందరూ పేదోళ్ళేనా? ఈ తెలంగాణ కుటుంబాలే కోటి కోటి పది లక్షల కుటుంబాలు. మీ కార్డులు వచ్చి కోటి పాతిక లక్షలు. అంటే పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ కార్డులు.